హాయ్ అండి, నేను ఇప్పుడు నా యూట్యూబ్ ఫ్యామిలీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను మొత్తం చెప్పాలనుకుంటున్నాను. నన్ను కొంచెం మంది సపోర్ట్ చేయమని చెప్పి వాళ్ళు నాకు సపోర్ట్ చేయకుండా అలా కూడా చేశారు, అలా మోసం చేశారు నన్ను. ప్లీజ్ అండి, మొత్తం వీడియో చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియోస్ మెయిన్ చూడండి. నేను లైవ్ పెట్టను, ఎప్పుడైనా పెట్టినా ఒక శనివారం కానీ ఎప్పుడైనా మధ్య మధ్యలో పెడతా అంతే, లేదంటే అస్సలు పెట్టను. నాకు మెయిన్ ఇప్పుడు మీరు లైవ్కి రాకపోయినా పర్వాలా, లాంగ్ వీడియోస్ చూసి కామెంట్ చేయండి. నేను నమ్ముతున్నా మీరు చూసే కామెంట్ చేస్తారు. కొంచెం మంది ఏమవుతుందంటే లైక్ కొట్టేసి కామెంట్ చేస్తున్నారంటే అది చాలా తప్పండి. మీకు వచ్చి సపోర్ట్ చేసిన వాళ్ళకి మీరు సపోర్ట్ చేయాలి కదా. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే అండి, ఫస్ట్లో నాకు నేను లైవ్ పెట్టేదాన్ని కాదు, మా వారికి ఇష్టం లేక. తర్వాత బ్లూ వెళ్ళి లైవ్లోకి వెళ్ళి బ్లూ తీసుకొని నేను సబ్స్క్రైబ్ చేసుకునేదాన్ని. అలా చాలాసేపు వాళ్ళ ఒక లైవ్లోనే గంట రెండు గంటలు కూడా ఉన్న రోజులు ఉన్నాయి. ఎంత బ్లూ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నా అండి, అందరూ ఇచ్చేవాళ్ళు కాదు. ఒక వంద మందిని చేసుకుంటే ఒక పది మంది కూడా ఇచ్చేవాళ్ళు కాదండి. ఆ లెక్కన అయితే నాకు ఐదు వేలు పైన సబ్స్క్రైబ్ చేసుకున్నా. పాత వాళ్ళు ఇప్పుడు చాలామంది నాకు రావట్లేదు, ఎక్కువ లైవ్స్ ఎక్కువ అయిపోవడం వల్ల. అయితే ఇప్పుడు మొత్తం తిప్పి చూస్తే నాకు పద్దెనిమిది వందల ముప్పై లోపే, ముప్పై ఇరవై ఉన్నాయండి అంతే. అంతకుమించి ఒక్క సబ్స్క్రైబర్ కూడా పెరగల. ఎందుకంటే ఎలా అయిపోయిందంటే నేను అందరికి సపోర్ట్ చేసేపటికి అందరు కలిసి అయిపోయిందండి. ముందు చెప్పాలంటే ఒకరికొకరు సపోర్టింగ్ అంటారు కానీ అది రాంగ్ అండి, ఎవ్వరు చేయరు. వాయిస్ ఏముందో నోటంటే మేము అందరం మాట్లాడేస్తాం, కానీ చేతల్లో ఉండాలి, చూసే చేతల్లో ఉండాలి. నాకు ఎందుకు ఎక్కడ కోపం వచ్చింది అందుకని ఈ వీడియో పెట్టడం జరిగింది. నేను అమ్మవారి ముందు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదండి. ఇంతమంది చేస్తే నేను సంవత్సరం దాటింది, ఈ మధ్య నేను రావట్లేదని చెప్పి నా వీడియోస్ చుట్టూ అంతకుముందు ఎవరు చూసారండి నాయి పాతలు చాలామంది తెలుసు. నేను సపోర్ట్ చేస్తే కంపల్సరీ పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు ఉంటా నేను. సపోర్ట్ మెసేజ్లైనా చేస్తా, ఏం మాట్లాడడానికి లేకపోతే. అలాంటిది నన్ను అందరూ ఏదో నేను రావట్లేదని చెప్పి ఒక్కళ్ళు కామెంట్స్ ఉండి నేను లాంగ్ వీడియోస్ పెడితే ఒక ఇరవై ముప్పై ఉంటే గ్రేటే నాకు వ్యూస్, కామెంట్స్ ఉంటే గ్రేటే. వచ్చిన లేని ఒక కామెంట్ ఇస్తే ఆనందపడతాం కదండి, అది వేరే వాళ్ళకి షేర్ అవుద్ది కదా. ఎందుకు అర్థం చేసుకోరు అసలు? నాకు అదే బాధ అండి. నేను ఒక ఛానల్ పెట్టామంటే ఒకరికొకరు సపోర్ట్ చేస్తామని అంటారు అంతే. అప్పటికి నేను లైవ్లకి ఎవరికైనా వెళ్తే కామెంట్ పెడతా, నేను లైవ్కి వచ్చాను కాబట్టి. అలా అయినా గుర్తుపెడతారు అనుకుంటే అలా కూడా చూ కొంచెంమంది అయితే కామెంట్ రిప్లై ఇవ్వకపోయినా పర్వాలేదు, ఆ లవ్ సింబల్ మీద ఏదో కామెంట్ పక్కన లవ్ సింబల్ లాగా టచ్ అయ్యి ఉంటుంది కదా, దానికి కూడా కొంచెంమంది టచ్ చేయరు. నేను చాలామంది నేనేం చేస్తాను, ఒకరోజు పో కా చూడకపోయినా తర్వాత రోజే నేను లవ్ సింబల్ మీద టచ్ చేస్తాను. టచ్ చేసి వీళ్ళకి నేను చూశానని ఇదైనా ఉంటుందని.
అందరికీ కామెంట్స్ రిప్లై చేయడానికి నాకు తెలియటంలా, అందుకని నేను అలా పెడతా. ఎక్కడో కొన్ని ఏదో అలా చేసి చేస్తా, అవి కూడా కొన్ని ఉంటాయి కొన్ని పోతాయి. అర్థం చేసుకోండి, కొంచెం అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. లైవ్ నేననే కాదు, లైవ్ లేని వాళ్ళు చాలామంది మీ లైవ్లకు వస్తారు, వచ్చి చెప్తారు. కొన్ని యూట్యూబ్ బాబాయ్ డిలీట్ చేసేస్తున్నాడు. నేను ఏ లైవ్కి వెళ్ళినా నేను లైవ్ పెట్టనండి, లాంగ్ వీడియోస్ పెడతాను, ఎన్నిసార్లు చెప్తాను, ఎవ్వరు అర్థం చేసుకోరండి. ఇక మేము వచ్చి మీకు సపోర్ట్ చేస్తాం, మీరు ఏంటి మాకు ఇచ్చేది సపోర్ట్ చెప్పండి. నేను అందరిని ప్రశ్నిస్తున్నా, ఒక్కళ్ళని కాదు. ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్ ఉంటాయి, నేను వాళ్ళని ఏదో ఇదా అన్నా. ఇప్పుడు కొంచెంమంది ఏంటంటే అంతమందిలో తెలియదు, అలాంటి వాళ్ళు కొంచెంమంది కామెంట్స్ పెడుతున్నారు. ఆ కామెంట్స్ చూసేయని వీళ్ళు ఇలా కామెంట్ పెట్టి, నేను లాంగ్ వీడియోలోనే ఎక్కువ పెడతా. లాంగ్ వీడియో ఉంటే కంపల్సరీ లాంగ్ వీడియోకి పెడతా. నాకు చాలా కోపం వచ్చిందండి నిన్న ఎన్నింటికి వెళ్ళాను నేను, ఒక్కరు పెట్టలా నాకు. మా వారైతే తిడుతున్నారు, ఆ లైవ్ నేను పెడితే అండి అందరు లైవ్ పెట్టొచ్చు కదా అంటున్నారు. నేను లైవ్ మూడు గంటలు పెట్టాను, పది మంది కూడా లేరు. అంతకుముందు లైవ్లు చూడండి నాయి. ఎందుకంటే ఇలా చేస్తున్నారు, అది కరెక్ట్ కాదండి. నాకు ఆ ఛానల్ మీద చిరాకు వచ్చి నేను వీడియోస్ పెట్టేసి ఎవరైనా కామెంట్ పెడితే వెళ్తున్నా, లే లేదంటే ఎవరైనా లైవ్ నాకు నచ్చి ఉండాలనిపిస్తే ఉంటున్నా, లేదంటే లేదు, అంతే అండి, వదిలేసా నేను. నాకు సపోర్ట్ చేయనప్పుడు నేను అంతకుముందు అందరూ సపోర్ట్ చేసేదాన్ని, నాకు సపోర్ట్ చేయకపోయినా ఎంతవరకు అండి ఓపిక ఎవరికైనా. సంవత్సరం దాటింది నాకైతే, ఇవి ఒక వెయ్యో ఎంత వచ్చినాయి వాచ్ అవర్, ఆ వెయ్యి కూడా మొత్తం పోతున్నాయి సంవత్సరం దాటింది కాబట్టి. చాలామంది సంవత్సరం ముందే నేను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ మోటివేషన్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి నేను సపోర్ట్ చేసిన వాళ్ళకి. తర్వాత చేస్తా ఉన్నాం, ఎవరి కాళ్ళు చేతులు తీసి వాళ్ళ ఇది వాళ్ళు చూసుకుంటున్నారండి, వాళ్ళది వాళ్ళు చూసుకుంటున్నారండి, అంతే. అలా చేస్తున్నారండి, అది కరెక్ట్ కాదు కదా, నాకు అదే నచ్చలేదు. ప్లీజ్ అండి, నా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే నా వీడియో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద కంపల్సరీ టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ వస్తే వచ్చినప్పుడు ఒక రోజుకు ఒక వీడియో చూడండి. నేను మీది లాంగ్ వీడియో ఒక వీడియో చూస్తా, లేదంటే లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తా, ఒకసారి వస్తా, రెండిట్లో ఏదో ఒకసారి రాగలను, కానీ వచ్చి సపోర్ట్ మటుకు కంపల్సరీ ఇస్తానండి. చూడండి ఇలా చేస్తున్నారండి, మరి అసలు నేను ఏం చేయాలో చెప్పండి. అందుకనే మా వారికి కోపం వచ్చి లైవ్కి ఎవరైనా నీకు కామెంట్ పెడితేనే నువ్వు వెళ్ళి చూ సపోర్ట్ చెయ్యి, లేదంటే వద్దు వదిలేసేయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నేను ఇప్పుడు కొంచెం టెన్షన్లో ఉన్నా మా ఛానల్ ఒక్కొక్కరు అండి రోజుకి రెండు మూడు సార్లు పెడుతున్నారండి. మీకు వచ్చి సపోర్ట్ చేస్తారు కదా, వేరే కనుక్కోండి, వచ్చి సపోర్ట్ చేస్తారు. మీరు రెండు మూడు సార్లు పెడితే ఇక లైవ్లు వేరే వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేయడానికి ఏముంటుందండి. రోజుకి లేదంటే పొద్దున ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు పెట్టుకుంటే ఓకే. నైట్ అంతా సైలెంట్ లైవ్ పెడతారు. అది కూడా ఏమంటున్నారంటే ఆ సైలెంట్ లైవ్ వల్ల మనీ వచ్చే టైంలో ఛానల్స్ పోతున్నాయి అంటున్నారు కొత్తగా పెట్టే వాళ్ళకి. పాత వాళ్ళు ఏంటంటే మనీ వచ్చిన వాళ్ళకైతే ప్రాబ్లం లేదంటున్నారు, కానీ కొత్తగా వచ్చిన వాళ్ళకి అలా చెప్తున్నారండి. ఏంటంటే చాలామంది తెలుసుకుంటారని చెప్తున్నారు. సైలెంట్ లైవ్ వల్ల ఏమవదు, ఇప్పుడు మోటివేషన్ అయిపోయి చాలామందికి మనీ రావట్లేదు, అది ఎక్కడో ఒక చోటన ఎఫెక్ట్ కొడుతుంది అంటున్నారండి. ఏంటంటే నాకు నాకు చెప్పింది నేను చెప్తున్నా అంతే, నాకు నాకుగా తెలియదు. అదొకటి ఏంటంటే అందరూ తెలుసుకుంటారని కూడా చెప్తున్నా. ఎవరైనా మొత్తం చూస్తే కానీ అర్థం కాదు నాది. ఇక అలా చేశారండి, అలా మోసం చేస్తారు ఇలా చూస్తామని. ఇక నేను ఇక దేవుడు అన్నిటికీ నాకు అండని ఇక అలాగే నేను మా వాళ్ళు మా ఫ్యామిలీ కూడా ఎవరు లైవ్లు పెట్టొద్దు అంటున్నారని చెప్పి ఒకసారి ఇది అయ్యింది కదమ్మా వద్దు అన్నారని చెప్పి ఆయనకి నచ్చదండి. అందుకని నేను పెట్టను. ఎప్పుడైనా ఊరినే ఏంటంటే చేపలు చూసేవాళ్ళు ఉంటారని ఒక్క పది నిమిషాలు ఎక్కువ కూడా నేను పెట్టను. ఆ పది నిమిషాల్లో కూడా ఒక్కరు కూడా రారండి. ఇక నేను ఇక వదిలేసాను. నిన్న కూడా పెట్టా ఒక పది నిమిషాలు పెడితే ఎవ్వరూ రాలేదు. ఇక అయినా మనం పెట్టిన వేస్ట్, ఇక రారు అని ఫిక్స్ అయ్యి నేను ఇక లైవ్ పెట్టనని చెప్పేసానండి. ఏదో ఊరినే చేపలు చూపిస్తూ చేపలు క్లీన్ చేసినప్పుడు నెలకు ఒకసారి అలా పెడదాం అనుకున్నా, వద్దన్నారు దాని అది కూడా. అందుకని నేను వదిలేసానండి. ఎందుకంటే వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, నా హెల్త్ గురించే కదా చెప్పేది. దానివల్ల మనం కళ్ళు దెబ్బతింటుంది, కళ్ళు మంటలు ఎత్తుతున్నాయి, కష్టపడాలి కానీ దానివల్ల హెల్త్ ప్రా ప్రాబ్లం తెచ్చుకోకూడదు కదా. అందుకని ఎవరైనా నాకు సపోర్ట్ చేసిన వాళ్ళకే నేను చేస్తున్నానండి. కొంచెం మంది అనొచ్చు సపోర్ట్ చేసే వాళ్ళకే చేస్తారని, వాళ్ళకైనా చేసే అంత ఇది ఉండాలి కదండి. మన పని ఇంట్లో పని చేసుకొని సపోర్ట్ చేయాలి. ఆడవాళ్ళకి అంతే కదా, మగవాళ్ళు ఎలా జాబులకి వెళ్తారు, ఇంట్లో ఆడవాళ్ళకి కూడా పనులు ఉంటాయి కదండి, అవి చూసుకొని చేయాలి కదా. అదండి విషయం. అలా మోసం చేసేపటికి నాకు ఛానల్ మీదే విరక్తి వచ్చింది, జనాలు నమ్మాలనే ఇది కూడా పోయింది. ఎవరైనా చూస్తే నేను కంపల్సరీ చూస్తాను అండి. ప్లీజ్ ఎలా ఉందో చెప్పండి. నా యూట్యూబ్లో నేను సంవత్సరం దాటింది, వాచ్ టైం కూడా పోతుంది. ఏంటంటే నా మనసులో కొంచెం మన యూట్యూబ్ ఫ్యామిలీకి చెప్పాలని నేను చెప్తున్నా. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. రోజుకు ఒక లాంగ్ వీడియో చూసి కామెంట్ చేయండి, లైక్ కొట్టి చాలు. నేను మీది లాంగ్ వీడియో చూసైనా కామెంట్ చేస్తా, లేదంటే మీ లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తా కంపల్సరీ. నాకు కామెంట్ కనపడాలి అంతే అండి. అందరికీ షేర్ చేయండి మీకు నచ్చితే. బాయ్ అండి.